నాలుగు భాగములుగా నున్న వేదములను మళ్ళీ ఒక్కొక్క భాగాన్ని నాలుగు భాగములుగా విభజించారు. సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. సంహితలు ఇవి మంత్రభాగం. ఇందులో స్తోత్రాలు, ఆవాహనలు ఉంటాయి. ఋగ్ యజు సామ సంహితలు సూక్తాలుగా ఉంటాయి. బ్రాహ్మణాలు సంహితలోని విషయాన్ని వివరించేవి బ్రాహ్మణాలు. యజ్ఞయాగాదులు ఎలా చెయ్యాలి, వాటి వెనుక రహస్యము, యజ్ఞాల విలువ, వాటి మహిమ చెప్పబడింది. మూడవది అరణ్యకాలు. ఇవి బ్రాహ్మణాలకు ఉపనిషత్తులకు మధ్యస్థాయిలో ఉంటాయి. ఇవి కూడా బ్రాహ్మణాలలాగే కర్మ విధులను ప్రతిపాదిస్తాయి. కానీ వీటిలో కర్మల యొక్క భౌతిక భాగం ఉండదు. కర్మ వెనుక ఉన్న నిగూఢమైన తత్వాల మీద ధ్యానానికి ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఏకాంతవాసం స్వీకరించిన వారు, అరణ్యాలలో నివసించే వారి కోసం ఇవి ఉద్దేశించబడ్డాయి. విషయంలో అరణ్యకాలకు ఉపనిషత్తులకు తేడా లేదు. వేదాలకు అర్థం తెలుసుకోవటానికి గాను మనకు తెలిసినంత వరకు 25 మంది భాష్యం రాశారు. విజయనగర సామ్రాజ్య స్థాపన చేసిన మాధవ విద్యారణ్యులు వేదాలకు భాష్యం రాసి వేద సాహిత్యానికి విశేషమైన సేవ చేసిన వారిలో మనకు అతి దగ్గర వారు. ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అంటే బ్రహ్మ విద్య, జీవాత్మ పరమాత్మ జ్ఞానము మోక్షము గురించి వివరించేవి. నాలుగు వేదాలకు కలిసి 1180 ఉపనిషత్తులు ఉన్నాయి. కానీ వీటిలో 108 మాత్రమే చదవదగ్గవి అని తేల్చారు. వీటికి ఉపనిషద్ బ్రహ్మేంద్ర అనే మహానుభావుడు వ్యాఖ్య రాశాడు. ఉపనిషత్తు అంటే ఉప సమీపమందు, నీ దిగువ స్థానంలో, షద్ కూర్చునుట. గురువుగారి దగ్గర ఆయన కన్నా దిగువ స్థానంలో కూర్చుని వారు చెప్పే బ్రహ్మోపదేశం శ్రద్ధగా వినటం. మనోవాక్కాయ కర్మలలో ఎక్కడ కూడా గురువు తనకన్నా తక్కువవాడు అనే భావం రాకూడదు. గురువు ఏ స్థితిలో ఉన్నప్పటికీ తనకన్నా అన్ని విధాలా గొప్పవాడు అనే మాట మర్చిపోకూడదు. ఆయనను శ్రద్ధాభక్తులతో పూజించాలి. వారు చేసే ఉపదేశాన్ని అత్యంత శ్రద్ధతో స్వీకరించాలి. ఉపనిషత్తు అంటే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్యా పరిశీలకులైన విద్వాంసులకు కర్మ జన్మ మరణాలు లేకుండా చేసేది, ఆ జన్మాది మరణాధికమైన దానిని నశింపజేసేది. వేదాలు మొత్తం 3 కాండలుగా ఉంటాయి. కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండలు. వీటిలో చివరి రెండు అంటే ఉపాసన జ్ఞానకాండలను ఉపనిషత్తు అంటారు. ఈ ఉపనిషత్తులన్నీ గురు శిష్యుల సంవాదంగానే ఉంటాయి. బ్రహ్మశోధకుడైన శిష్యుడు బ్రహ్మజ్ఞాని అయిన గురువును సమీపించి ఆయన దగ్గర నియమనిష్టలతో కొంతకాలం గడిపి గురువుగారి అనుగ్రహం సంపాదించాలి.
గురువుగారు గనుక ప్రసన్నుడైతే శిష్యుడికి బ్రహ్మోపదేశం చేస్తాడు. అప్పుడు శిష్యుడు తన అనుమానాలను అడుగుతుంటాడు. గురువుగారు వాటిని తీరుస్తూ ఉంటారు. అందుచేతనే ఉపనిషత్తులు గురు శిష్య సంవాదాలుగా ఉంటాయి. నాలుగు వేదాలకు కలిసి ముఖ్యమైన ఉపనిషత్తులు మొత్తం 108. వాటిలో ప్రసిద్ధమైనవి 10. అవి ఋగ్వేదంలోని ఐతరేయోపనిషత్తు, కృష్ణ యజుర్వేదంలోని కఠోపనిషత్తు, కృష్ణ యజుర్వేదంలోని తైత్తరీయోపనిషత్తు, శుక్ల యజుర్వేదంలోని ఈశావాస్యోపనిషత్తు, శుక్ల యజుర్వేదంలోని బృహదారణ్యకోపనిషత్తు, సామవేదంలోని కేనోపనిషత్తు, సామవేదంలోని చాందోగ్యోపనిషత్తు, అథర్వవేదంలోని ప్రశ్నోపనిషత్తు, అథర్వవేదంలోని ముండకోపనిషత్తు, అథర్వవేదంలోని మాండూక్యోపనిషత్తు. మిగిలిన వాటిలో యోగోపనిషత్తులు 20, వేదాంతోపనిషత్తులు 24, సన్యాసోపనిషత్తులు 17, శైవోపనిషత్తులు 15, వైష్ణవోపనిషత్తులు 14, దేవ్యుపనిషత్తులు 8. ప్రతి ఉపనిషత్తు ఏదో ఒక వేదానికి సంబంధించినదే. అయితే ప్రస్తుతం వీటిలో కొన్ని మాత్రమే వేదానికి ప్రత్యక్ష భాగాలుగా కనిపిస్తున్నాయి. మిగిలిన ఉపనిషత్తులు కూడా గతంలో ఏ సంహితలోనో బ్రాహ్మణాలలోనో భాగంగా ఉండి కాలక్రమేణా వాటి నుండి విడిపోయాయి. ఉపనిషత్తులు నిజమైన విజ్ఞతకు సారము లేదా తాత్పర్యము. వేదాల శాంతి పాఠాలే వాటికి సంబంధించిన ఉపనిషత్తులకు కూడా శాంతి పాఠాలు. ప్రసిద్ధమైన 10 ఉపనిషత్తులకు శంకర భగవత్పాదుల వారు వ్యాఖ్య రాశారు. శాంతి పాఠంలో 3 సార్లు శాంతి అనే పదాన్ని వాడుతారు. శాస్త్ర పాఠాలు చదువుతున్నప్పుడు 3 రకాల విఘ్నాలు పోవడానికి, విఘ్నాలు కలగకుండా ఉండడానికి శాంతి పాఠాలు చెప్తారు. ఆ 3 రకాల విఘ్నాలు ఏమిటంటే ఆది దైవికము, దైవముచే కలుగజేయబడేది; ఆది భౌతికము, అగ్ని, వరద, భూకంపాల వంటివి; ఆధ్యాత్మికము, అలసత్వము, కపటము, అవిశ్వాసము, అశ్రద్ధ మొదలైనవి. ఉపన్యాసము ప్రతిరోజు శాంతి పాఠంతోనే మొదలు పెట్టాలి. అలాగే శాంతి పాఠంతోనే ముగించాలి.
ఓం శాంతి శాంతి శాంతి.